తెలంగాణలో తొమ్మిది మంది బీజేపీ ఎంపీ అభ్యర్థులను ప్రకటించింది. మరో ఎనిమిది స్థానాలను పెండింగ్ లో పెట్టింది. మరి ఆ ఎనిమిది స్థానాల్లో ఎవరెవరు పోటీ పడుతున్నారు ఓసారి చెక్ చేద్దాం. మహబూబ్ నగర్, ఇక్కడ డీకే అరుణ, జితేందర్ రెడ్డి మధ్య తీవ్ర పోటీ నెలకొంది. నువ్వా నేనా అన్నట్లుగా టికెట్ కోసం పోటీ పడుతున్నారు ఇద్దరు నేతలు. టికెట్ దక్కించుకునేందుకు ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. ఇక ఆదిలాబాద్ ఇప్పుడు బీజేపీలో హాట్ సీట్ గా మారింది. ముగ్గురు సిట్టింగ్లకు టికెట్ ప్రకటించిన స్థానిక ఎంపీ సోయం బాపురావుకు కన్ఫర్మ్ చేయకపోవడం చర్చకు దారితీసింది. ఇక రేసులో తాము ఉన్నామంటున్నారు రమేష్ రాథోడ్, జనార్దన్ రాథోడ్. ఇక మరో స్థానం మెదక్. ఇక్కడ ఎంపీ టికెట్ పై రఘునందన్ రావు భారీ ఆశలు పెట్టుకున్నారు. పోటీలో నేనున్నా అంటున్నారు అంజిరెడ్డి.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఇక పెద్దపల్లిలో ఎస్ కుమార్, బొడిగే శోభ మధ్య పోటీ నెలకొంది. ఇక వరంగల్, ఇక్కడ టికెట్ నీదా నాదా అంటున్నారు కృష్ణప్రసాద్, కళ్యాణ్. అయితే చివరకు బీఫామ్ ఎవరికి దక్కబోతోందన్న ఉత్కంఠ మాత్రం నెలకొంది. మహబూబాబాద్ హుసేన్ నాయక్, సీతయ్య టికెట్ కోసం పోటీ పడుతున్నారు. ఖమ్మం నుంచి డాక్టర్ వెంకటేశ్వర్లు, గల్లా సత్యనారాయణ, కొండపల్లి శ్రీధర్ రెడ్డి పోటీ పడుతున్నారు. ఇక నల్గొండ నుంచి భాస్కర్ రావు, సైదిరెడ్డి రేసులో ఉన్నారు.